Hello guys, welcome to R J kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక ప్రసాదం రెసిపీ చూపించాలనుకుంటున్నాను. అదే రవ్వ కేసరి అండి. ఈ రవ్వ కేసరి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ చల్లార కూడా చాలా స్మూత్గా ముద్ద ముద్దలు అవ్వకుండా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఈ ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయక చవితికి కానీ ఇలా ట్రై చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ గైస్. ప్లీజ్ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేశాను. నెయ్యి కొంచెం మెల్ట్ అయ్యాక అందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్నానండి. నేను ఇక్కడ బాదం అలాగే కిస్మిస్ యాడ్ చేశాను. మీరు పిస్తా, జీడిపప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కొంచెం వేగాక ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు వరకు సూజీ రవ్వని, అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని తీసుకున్నాను. చూస్తున్నారా, ఇలా మనకి కొంచెం కలర్ మారే వరకు లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి రవ్వని. ఇలా మనం రవ్వని బాగా వేయించుకుంటేనే మనకి రవ్వ కేసరి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎసరు కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మీరు రవ్వని తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. నాలుగు కప్పులు అనేది కరెక్ట్గా ఈ రవ్వ కేసరికి సరిపోతుంది. అందులోకి కొంచెం చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. మీరు ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. అందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని కొంచెం మరిగితే చాలు, కొంచెం గోరువెచ్చగా మరిగితే సరిపోతుంది. ఆ వాటర్ని ఇప్పుడు మనం వేయించుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వలోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి. మీరు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుతున్న కొద్దీ మీకు రవ్వ అనేది వాటర్ని పీల్చేస్తుంది, అలా దగ్గరగా అవుతుంది. చూసారా, మొత్తం నాకు నాలుగు కప్పులు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇదంతా వేసి బాగా మిక్స్ చేసుకున్నాక రవ్వ కొంచెం ఉడికాక ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. షుగర్ కూడా మనకి బాగా మెల్ట్ అయిపోతున్నట్టు మనకు తెలుస్తుంది కదా, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా లాస్ట్ స్టేజ్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవడమే. అంతేనండి, మన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఈసారి వరలక్ష్మి వ్రతానికి పక్కాగా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.